Welcome to TV999 NEWS. పట్టణంలోని హైదరాబాద్ రోడ్డు జిల్లా పోలీస్ కార్యాలయం ఎదురుగా ఉన్న గుండుగోని మైసయ్య ఫిల్లింగ్ స్టేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు మేకల అభినవ్ స్టేడియంలో నిర్వహించడం చాలా అభినందనీయమని one town CI Vemireddy Rajasekhar Reddy, IMA sports cultural రాష్ట్ర చైర్మన్ డాక్టర్ పల్లారావు అన్నారు. ఈ కార్యక్రమంలో Indian Oil sales manager Ajay Meena, manager Shravan Kumar, medical agency town treasurer Srinivas, medical reps Taja Uddin తదితరులు పాల్గొన్నారు.
కానీ అది ఓ ఇంటికాడ ఉంది, మా ఇంటికాడ ఏంటి ఉంటుంది, మా ఇంటికాడ ఉంటుంది ఏంటి.
తొందరగా బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. కావున అందరూ కూడా ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరూ రెడీగా ఉండాలి. సిఐ గారి సమయం చాలా విలువైంది.
సార్ సార్ ఒక్కసారి
ఉద్దేశించి ముందుగా ఆ టీఎంఎస్ఆర్ సెక్రటరీ స్వామిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సిఎండి ట్రెజరర్ వి శ్రీనివాస్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. Give a big clap. Thank you.
Smile కరో భాయ్, మార్నింగ్ మొహం కడుకోలే. మార్నింగ్ అడిగింది, ఇప్పుడు అడగలే. రైట్.
Next సత్కరించాల్సి కోరుతున్నాం. మిగతా వాళ్ళకు కూడా మనోహర్ డాక్టర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్, కెమిస్ట్, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్స్, మిగతా అన్ని మెడికల్ రిప్రజెంటేటివ్స్, ఆ ఫెటర్నిటీ అంతా ఈ టోర్నమెంట్ లో పాల్గొని చాలా ఉత్సాహంగా ఒక సోదర భావంతో ఈరోజు టోర్నమెంట్.
వినయ్ ఇక్కడ చూడు.
మిస్టర్ నాగబాబు, మిస్టర్ నాగబాబు, అదేవిధంగా third Ganesh, final match man of the match. అదేవిధంగా man of the series mister Taj, give a gift clap.
Sir sir.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పెట్రోల్ బంక్ యజమాన్యం సహకారంతో వాళ్ళ పెట్రోల్ బంక్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో, జనరల్గా ఏంటంటే మనం అనుకుంటాం ఏ బంకులైనా కొంచెం మోసం ఉంటుంది. మీరందరూ కూడా ఇక్కడ
అదేవిధంగా medical cup winners Taj and tech pharma వారు మెమోటోని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
7:40 స్టార్ట్ అయిన ప్రోగ్రాం ఇప్పటి వరకు కొనసాగింది. అంటే సుమారుగా 11 గంటలు మంచి స్నేహపూర్వక వాతావరణంలో స్పోర్ట్స్ నిర్వహించుకొని ఈ ముగింపు కార్యక్రమానికి తో పాటు ఇంకా మనం రాబోయే కాలంలో మంచి స్పోర్ట్స్ నిర్వహించుకునే విధంగా అందరం ఆలోచించాలి. ఎందుకంటే స్పోర్ట్స్ అనేవి వ్యక్తుల మధ్యన స్నేహ
మెమెంటోస్ ఇవ్వడం కార్యక్రమం చేసినటువంటి నల్గొండ శ్రీ రాజశేఖర్ మరియు డాక్టర్ పుల్లారావు గారు మరియు ఐఓసిఎల్.
జరిగిందంటే that great comes to our sales officer Ajay Meena sir. My special thanks to him. With his support only మేము ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించగలిగినాం. ఈ టీ షర్ట్స్ కానీ, క్యాప్స్ కానీ, everything, key chains and everything he provided with the support of the company. For this I'm very thankful to him, sir.
అదేవిధంగా ఈరోజు జరిగిన అన్ని మ్యాచ్లలో రావాలి స్పీడ్గా,
मेरे पास है. నేను ఇస్తానా నీకు?
స్పీడ్ మూవ్ మూవ్.
నరేష్ భాయ్ देखो रेडी ना.
మీరు తీసుకున్న వాళ్ళందరికీ నిలబడాలి.
Sachin speed speed. Okay right. इधर देखो,
నెక్స్ట్ విన్నర్స్ టీం రెడీగా ఉండాలి.
సాయి. ఓకే.
Runners captain and team ఒకసారి వచ్చి ఇది మెమోటో తీసుకోవాలి టీం అంతా.
తాజ్ మరియు శశి ఇద్దరు మిత్రులు, ముఖ్యంగా రిప్రజెంటేటివ్ మిత్రులను కలిసినప్పుడు వాళ్ళు, సార్ మీరు ముందుకు తీసుకెళ్ళండి, మేము దీన్ని కార్యక్రమాన్ని మొత్తం దగ్గర నుండి నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు కొంచెం అంటే ఆర్థిక సహాయం చేసినాము, ప్లస్ వాళ్ళకి తోడ్పడడం తప్పించి మిగతా ఏర్పాట్లు మొత్తం భోజన ఏర్పాట్లతో సహా కప్స్ కొనుగోలు చేయడం కానీ, మిగతా క్రికెట్ గ్రౌండ్ ప్రిపేర్ చేయడం అవన్నీ వారే దగ్గర ఉండి చూసుకొని చేసిర్రు. వారికి ప్రతి ఒక్కరికి కూడా రిప్రజెంటేటివ్ మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా మేము మా మైసయ్య పెట్రోల్ బంక్ని ప్రారంభించి 24 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. కానీ మేము యాజమాన్యం చేపట్టి మాత్రం ఒక 4 ఇయర్స్ అవుతుంది. ఆ 4 ఇయర్స్ కాలంలో మేము గణనీయమైన మార్పు తీసుకొచ్చినాం. అక్కడ ఒకప్పుడు అక్కడ పెట్రోల్ పంప్ ఉన్నది అనే విషయం కూడా తెలియనంత పరిస్థితిలో ఉండేది. దాన్ని మేము ఎంతో కష్టపడి దానికి మెరుగులు దిద్ది అంటే ఆధునీకరించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా పెట్రోల్ పంపు అంటే కొత్త డియూస్ ఏర్పాటు చేయడం, డిజిటలైజేషన్ చేయడము, అంటే ఈ వేరే ఏ పెట్రోల్ పంపులో కానీ గవర్నమెంట్ పెట్రోల్ పంప్స్ కానీ ఇంకా వేరే ఇతరత్ర పెట్రోల్ పంపులలో నాణ్యత ప్రమాణాలు కానీ ఇంకా వేరే దేనికి కూడా తీసుకోకుండా మేము మెరుగైన సేవలు క్వాలిటీ విషయంలో కానీ క్వాంటిటీ విషయంలో కానీ సర్వీసెస్ విషయంలో కానీ ఫ్రీ ఎయిర్ డెడికేటెడ్ పర్సన్ పెట్టడం జరిగింది ఫ్రీ ఎయిర్ కొరకు. కాబట్టి మీరు మా యొక్క సదుపాయాలు వినియోగించుకొని మాకు సహకరించవలసిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మా chemist and drugs association president Paramatma గారికి, ట్రెజరర్ వర్ణ శ్రీనివాస్ గారికి, మరి.
కూడా ఉంటుంది. మీ ఇచ్చే మందులు కానీ, ల్యాబ్ టెక్నీషియన్ చేసే టెస్టుల్లో కానీ, డాక్టర్ ఇచ్చే వైద్యంలో కానీ అంత టీం వర్క్. ఆ టీంని అంతా కూడా ఒక దగ్గర తీసుకొచ్చి ఒక వేదిక మీద ఈ క్రీడలు ఆడించాలనే తపన మాలో ఉండే ఈ యొక్క మెడికల్ కప్ సీజన్ 3 గారు మేము ఆడుతున్నాం సార్. దీనిలో చాలా అద్భుతమైనటువంటి ప్లేయర్స్ ఉన్నారు, చాలా అద్భుతంగా రాణించారు. దానికి గుండగోని మైసయ్య ఫిల్లింగ్ స్టేషన్ నుంచి శ్రవణ్ కుమార్ మంచి ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళు టీ షర్ట్సే కాదు, క్యాప్సే కాదు, లంచే కాదు, కప్స్ ఇలా అన్నీ కూడా ఈ గ్రౌండ్కి సంబంధించిన మెటీరియల్తో కూడా అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను వారికి. మరి భవిష్యత్తులో కూడా మీరు కోరారు 2 డేస్ కప్స్ కూడా మనం చేస్తే ఎంత బాగుంటుందని, దాన్ని ఖచ్చితంగా మనం కూర్చొని చర్చించి సాధ్యాసాధ్యాలు చర్చించుకొని ఈ యొక్క కప్పును మరి ఖచ్చితంగా మిగతా ప్రజలకు, అంటే మేమెందుకు ఆడకూడదు, మిగతా అసోసియేషన్ కూడా ఆలోచించే విధంగా, వాళ్ళ ఆలోచన వచ్చే విధంగా మెడికల్ కప్ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగినటువంటి క్రికెట్ టోర్నమెంట్కు ముగింపు దశలో ఉన్న ఆ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి వన్ టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా ఉన్నటువంటి సిఎండి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పరమాత్మ గారు, as well as is also the pharmacy council member, అలాగే అనదర్ గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చినట్టు Ajay Meena, sales manager for Indian Oil. ఒక ప్లేయర్లు అందరు కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ప్రారంభ మ్యాచ్కి నేను వచ్చిన సార్ గెస్ట్గా. ఇది ప్రతి సంవత్సరం జరిగే ఒక మెడికల్ కప్ సార్. మెడికల్ కప్లు ఏంటంటే డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసీస్, తర్వాత chemist and drug agency members ఉంటారు, అలాగే పారామెడికల్ సిబ్బంది అందరం కూడా ఒక 6 టీములు అయ్యి సీజన్ 3గా ఇది మరి మెడికల్ కిట్ నిర్వహించడం. Apart from our doctors premier league, దానికి కూడా మళ్ళీ వీళ్ళంతా కూడా మాకు సపోర్ట్గా సహకారం అందిస్తూ ఉంటారు సార్. మరి దీనిలో నిజంగా 6 టీములు అద్భుతంగా ఈరోజు ఆడి మీ అందరికి ఒక సూచన ఏంటంటే ఆ వరుణుడు కూడా మీకు కరుణించిండు. ముఖ్యంగా చూసిన వర్షాకాలం నిన్న నేను హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయినప్పుడు దీనికి రావడానికి అతి పెద్ద వర్షం అక్కడ నల్గొండలో లేదు. నేను ఎక్కడ వస్తుందో నల్గొండలో వర్షం అని చెప్పి జగదీష్కు తాజ్కు ఫోన్ చేసుకుంటూ వచ్చిన. బట్ ఈ రోజు కూడా చిన్న చిన్న చినుకులు పడ్డాయి కానీ ఏమాత్రం అంతరాయం కలగకుండా ఈ యొక్క ఉదయం నుంచి సాయంత్రం జరిగినటువంటి మెడికల్ కప్ నిజంగా చాలా సంతోషకరంగా కూడా ఇది జరిగింది దిగ్విజయంగా. దీనిలో గెలుపోటములు సహజం, మనకు తెలుసు. మరి లాస్ట్ ఇయర్ ఒకళ్ళు గెలిచారు, ఈ సంవత్సరం ఇంకొకళ్ళు గెలుస్తారు, రేపు వచ్చే సంవత్సరం ఇంకొకళ్ళు గెలుస్తారు. మనం ఎందుకు గెలవకూడదనే పట్టుదల ఆయా టీముల్లో సభ్యుల మధ్య ఒక ఐకమత్యత, యూనిటీ, స్నేహభావం ఉండాలి. ముఖ్యంగా వీటి యొక్క ఉద్దేశం కూడా అదే, మనందరం.
వన్ టౌన్ సిఐ ఆత్మీయ అన్నయ్య వేమిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి 365/365 365 రోజులకి 365 రోజులు కార్యక్రమాలు చేసేటటువంటి యొక్క మా ఆత్మీయ మిత్రులు డాక్టర్ పుల్లారావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పరమాత్మ గారికి, మిత్రులందరూ కూడా శుభ సాయంత్రం. ఎప్పుడు నేను ఒకటే చెప్తాను, జీవితంలో ప్రతిరోజు విలువైంది, ప్రతి క్షణం కూడా విలువైంది. దాన్ని అంటే అర్ధరాత్రి పూట దేవుడు మనందరికీ 24 గంటల టైంని డిపాజిట్ చేస్తాడు. అంటే ధనవంతునికైనా పేదవానికైనా ఆ 24 గంటలని నువ్వు ఎలా వినియోగిస్తావన్న దాని మీదనే మన యొక్క డెవలప్మెంట్ అనేది ఆధారపడుతుంది. నిజంగా వేమిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని మేము దగ్గర నుంచే చూసాము. తను ఎంత హార్డ్ వర్కర్ అంటే సిఐ గారు అంత హార్డ్ వర్కర్. నిజంగా వారి యొక్క కృషి వల్లనే ఏంటిది వన్ టౌన్ ప్రాంతంలో గణనీయంగా అనేకమైనటువంటి మార్పులు చోటు చేసుకోవడం. డాక్టర్ గారు ఒక 6 సంవత్సరాల క్రితం డాక్టర్స్ ప్రీమియర్ లీగ్ అనే దాన్ని మన నల్గొండలో స్టార్ట్ చేశారు పుల్లారావు డాక్టర్ గారు. అదొక చిన్న దీపంలాగా ఉండి ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్స్, మెడికల్ రిప్రజెంటేటివ్స్, అదేవిధంగా డాక్టర్స్తో కలిపి ప్రతి సంవత్సరం కూడా ప్రీమియర్ లీగ్ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషకరం. సంవత్సరానికి ఒకసారన్నా మనం ఇలా చిన్నపిల్లల యొక్క పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆడుకోవడం. అదేవిధంగా మా సొంత ఊరు ఒట్టిమర్తి, మా ఒట్టిమర్తిలో కూడా డాక్టర్ గారి స్ఫూర్తితోని వట్టిమర్తి ప్రీమియర్ లీగ్ అని మా Vottimarthi high school old students అందరం కూడా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఒక పండుగ వాతావరణంలో వట్టిమర్తి ప్రీమియర్ లీగ్ను కూడా నిర్వహించుకుంటాము. అక్కడ ఒక 6 సిఐలు ఉంటారు, ఒక 2 ఎస్ఐలు ఉంటారు. వారు కూడా వచ్చి స్కూల్ డేస్ని జ్ఞాపకం చేసుకుంటూ 3 రోజులు సంతోషంగా గడపడం, ఆటలు ఆడడం, గెలుపు ఓటములు అనేవి సహజం. మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్నప్పుడు కూడా గెలిచినాం, ఓడిపోయినాం, అది మ్యాటర్ కాదు. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే డిఫరెంట్గా రోజు బిజీగా ఉండేటటువంటి ఒక మీ జీవితానికి ఈరోజు పొద్దున్న సాయంత్రం దాకా గడిపినటువంటి ఒక జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ నా పక్కనే మిత్రుడు ఏంటో హాజ్, చాలా మంచి player, man of the series. వాళ్ళ పిల్లలకు తెలియదట తను అంత మంచి క్రికెట్ ప్లేయర్ అని. ఇక్కడ ముగ్గురు ఎదురుగా కూర్చున్నారు.
ఈజీగా అలవాటు అయిపోతున్నారు. దయచేసి ఎవరైనా సరే మీ దృష్టికి వస్తే ఇమీడియట్గా చెప్పండి. ఎందుకంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి ఇప్పుడు ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే హ్యాబిట్స్ కావచ్చు. అంటే చిన్న పిల్లలు కూడా ఏదైనా చెప్తే అర్థం చేసుకునే సిచ్యువేషన్ లేకుండా ఈజీగా సూసైడ్ టెండెన్సీకి వెళ్తున్నారు. ఆటోమేటిక్గా ఇంకా గంజాయి మందు జోలికి పోయిన వాళ్ళైతే ఏ క్షణంలో ఎలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. సో ఇట్లాంటివన్నీ మీ దృష్టికి వచ్చినప్పుడు ఇమీడియట్గా మాకు చెప్పండి. వాళ్ళలో మార్పు తీసుకురావడానికి కృషి చేద్దాము. అందరం కూడా కలిసికట్టుగా మంచి సమాజాన్ని నిర్మించడానికి ఒక భాగస్వామ్యాలు అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్కి ఇంత మంచిగా అన్ని స్పాన్సర్ చేసి గ్రాండ్గా చేసినటువంటి శ్రావణ్ గారికి మరొకసారి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే మేము కూడా ఏదైనా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మీ వంతు తప్పనిసరిగా సహకారం అందించాలి. అలాగే మా పోలీస్ తరపు నుంచి కూడా మీకు ఏదైనా ఉంటే కూడా మేము డెఫినెట్గా సహకరిస్తాము. మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని. అలాగే పుల్లారావు సార్ కూడా చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా చాలా చక్కగా నాకు తెలిసి మీ ప్రోగ్రామ్ అంతా, మీ ఈవెంట్ అంతా చాలా ఎంటర్టైన్మెంట్తోనే ఉల్లాసంగా జరిగి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సార్ యాంకరింగ్ కావచ్చు, మోటివేషన్ కావచ్చు, ఆ మాటలలో చురుకుదనం కావచ్చు, చాలా బాగుంటుంది. కాబట్టి మంచి ఆత్మీయ మిత్రుడిలాగా అనుకోవచ్చు. మీకు ఎనీ టైం మీకు ఏ సమస్య ఉన్నా సార్ ఎల్లవెల్ల సాయం తప్పకుండా ఇస్తారు. అలాగే ఇక్కడ పరమాత్మ గారి కూడా గురించి కూడా ఒక విషయాలు చెప్పాలి. మాకు ఓల్డ్ సిటీ ప్రకాశం బజార్ అనేది వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఒక గుండె లాంటిది. సో మేము రాగానే అన్ని కెమెరాలన్నీ కూడా పాడైపోయినాయి. సో వాటన్నిటిని ఫస్ట్ మనం రిపేర్ చేయించుకొని దాన్ని ఒక సెట్ చేసుకుంటే మనకు లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటుంది. ఏం జరిగినా కూడా ఇమీడియట్గా తెలిసిపోతుంది. ఆ సీసీ కెమెరాల ద్వారా మనం ఎన్నో కేసులు చేజ్ చేశాము. మీకు తెలుసో తెలియదు, గతంలో కూడా రకరకాల కేసులు ఈవెన్ రాజస్థాన్ కూడా పోయి పట్టుకురావడం జరిగింది. సో అట్లాంటి కేసులన్నిటి కూడా లీడ్ ఏంటంటే సీసీ కెమెరాలే. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తే మన పోలీస్ స్టేషన్లో కూడా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ముందల్ని వచ్చి చేసుకున్నాడు. సో అక్కడ ఏం కాపాడిందంటే సీసీటీవీ ఫుటేజ్ అన్నట్టు. సో ఇట్లాంటివన్నీ కూడా మనకు నిజంగా ఏంటంటే ఆపద్బాంధవుడిలాగా ఒక 100 మంది పోలీసులతో సమానం చెప్తున్నాం కదా, అది ఏంది అంటే ఓన్లీ సీసీ కెమెరానే. మన ఇళ్ళకు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి, మన కాలనీలో కూడా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే ఇంపార్టెంట్ రోడ్స్లలో కూడా పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి తరపు నుంచి 25,000 ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి సీసీ కెమెరాలు పెట్టడం వల్ల ఈరోజు మాకు ఎన్నో కేసులు ఈజీగా ఐడెంటిఫై అవుతున్నాయి అన్నమాట. సో ఈ కాలంలో కూడా ముందుకు రావడం అంటే నిజంగా గొప్ప విషయం. అన్నీ మీ ఏరియాలలో కూడా చెప్పండి, మేము అందరు కూడా మోటివేట్ చేసి సీసీ కెమెరాల వైపు కూడా అందరూ కూడా నేరరహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేద్దాం. Thank you sir, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, అలాగే ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
స్టేడియంలో Gundagoni Maisaiah filling station Indian Oil medical cup అనే క్రికెట్ టోర్నమెంట్ను ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానిలో మెడికల్ ఫ్రెటర్నిటీకి సంబంధించిన 6 టీములు, మెడికల్ రిప్రజెంటేటివ్స్, సేల్స్ మెన్స్, తర్వాత chemist and druggist association, doctors, paramedical సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ జరిగి చాలా సక్సెస్ఫుల్గా కూడా ఏమాత్రం అంతరాయం లేకుండా వరుణుడు కూడా కరుణించి మరి టోర్నమెంట్ సీజన్ 2గా దిగ్విజయం పొందింది. దీనికి స్పాన్సరర్గా మిస్టర్ శ్రవణ్ కుమార్ వారి సారథ్యంలో మరి కప్స్ అందించడం కానీ, అలాగే వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ చేయటం, తర్వాత దానికి సంబంధించిన మెటీరియల్ కూడా అందించి వాళ్ళ ఆతిథ్యాన్ని కూడా ఇచ్చారు. మరి ఈ చక్కటి కార్యక్రమంలో చాలామంది మెడికల్ రిప్రజెంటేటివ్ వాళ్ళు తమ యొక్క ప్రతిభను చాటి ఒక క్రీడా స్ఫూర్తిని చాటారు ఈ మైదానంలో. ఎందుకంటే ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు వారు ఇక్కడే చదువుకొని ఈ యొక్క తొలి బ్యాచ్గా ఈ స్టేడియంలో వారు ఉన్నప్పుడే దాన్ని ప్రారంభించడం, అలాగే అదే స్టేడియంలో ఎన్నో కార్యక్రమాలు చేయటం, ఈరోజు చీఫ్ గెస్ట్గా రావడం కూడా మరి ఇది ఒక మరుపురాని ఘట్టంగా వారు అభివర్ణించారు. కాబట్టి మరి ఇలాంటి మెడికల్ కప్స్ నిర్వహించే బాధ్యత కూడా, ఉద్దేశం కూడా మీ అందరికీ తెలుసు. ఒక యూనిటీ కోసం, ఒక ఫ్రెండ్షిప్ కోసం, అలాగే కలిసికట్టుగా ఏదైనా సాధించవచ్చు అని జనానికి తెలియజేయటం. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఇంకొక మాట చెప్పారు, మనందరం కూడా సమాజంలోకి ఈ యొక్క మిషన్ పరివర్తనలో భాగస్వాములుగా ఎవరైతే డ్రగ్స్ అలాగే గంజాయి బారిన పడి విధ్వంసాలకు గురవుతున్నారో, ఆర్థిక భారం తల్లిదండ్రులకు ఇస్తున్నారు, వ్యక్తిగతంగా వాళ్ళు నశించిపోతున్నారు, నష్టపోతున్నారు, అలాంటి వారిని చిన్న దశలోని మనకెవరన్నా కనిపించినట్టయితే వారికి ఫ్రెండ్లీ పోలీస్ ద్వారా సమాచారం అందించి వాళ్ళ జీవితాల్లో మరి మంచి జీవితాలు ప్రసాదించే విధంగా మనందరం కూడా పాటుపడాలి. ఆ యొక్క భారాన్ని మనం కూడా కొంచెం మేదేసుకోవాలని చెప్పేసి మనందరం కూడా ఒక డ్రెస్ లేని పోలీసుల్లాగా కూడా ఈ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. కాబట్టి నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని అంటే ఏదన్నా ఐటెం చేసినప్పుడు ఒక థీమ్లా కూడా మనం తీసుకుంటాం. లాస్ట్ టైం సార్ మేము డాక్టర్స్ ప్రీమియర్ లీగ్ చేసినప్పుడు నేత్రదానం మీద provide vision or donate vision అనే కార్యక్రమం కూడా చేసినాం. ఎందుకంటే గత 8 నెలల్లో మేము 157 జతల కార్నియాను సేకరించి 300 పైచిలకు కూడా అంధత్వాన్ని నుంచి మరి వెలుగునిచ్చే భాగం చేసినాం. అలాగే ఈ సంవత్సరం మీరు చెప్పినట్టు ఈ యొక్క డ్రగ్స్ బారిన పడే వారిని మిషన్ పరివర్తనలో భాగంగా మనం స్వేచ్ఛాజీవులుగా చేసే ప్రయత్నం అని చెప్పేసి మరొకసారి చేస్తూ ఇందులో గెలుపొందిన ప్రతి ప్లేయర్కు, అలాగే విజేతలకు, అలాగే పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్క క్రీడాకారికి కూడా మనస్ఫూర్తిగా మరి నేను అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కేంద్రంలోని అభినవ్ స్టేడియంలో గుండగోని మైసయ్య ఫిల్లింగ్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మెడికల్కి సంబంధించిన 6 టీంలు పాల్గొని విజయవంతంగా పోటీ ఆటలను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీనికి ఈ క్లోజింగ్ సెరమనీకి అతిథిగా పిలవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చారో శ్రవణ్ గారికి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ సమయ స్ఫూర్తితో, క్రీడా స్ఫూర్తితో ఈ ఆటల పోటీలలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే విజేతలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యువత ఈ క్రీడలు అనేది ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకుని దాన్ని ఎడిక్షన్లోకి వెళ్ళాలి తప్ప ఈ ఎడిక్షన్ పేరుతోని ఈ గంజాయి, డ్రగ్స్ వాటి జోలికి వెళ్ళి వాళ్ళ భవిష్యత్తును దూరం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫిజికల్గా, మెంటల్గా హై ఇచ్చేది ఏంటంటే ఓన్లీ స్పోర్ట్స్. ఈ అంతేగాని ఈ గంజాయి హై ఇస్తుంది లేకపోతే ఇంకా వేరే డ్రగ్స్ హై ఇస్తుంది అని కూడా మూర్ఖత్వం. చాలామంది చిన్న చిన్న టీనేజ్లోనే వాళ్ళు 13-14 ఇయర్స్కే ఇది ఎట్లా ఉంటుందో అలవాటుగా ఒకసారి చూద్దాము ఏమంటారు ఎగ్జైట్మెంట్తోని దాన్ని స్టార్ట్ చేస్తున్నారు. అట్లా చేసి దాన్ని కంప్లీట్గా ఎడిక్షన్లోకి వెళ్ళిపోయి అది లేకపోతే ఉండలేని స్టేజ్లో ఉంటున్నారు. దానికి ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులను హింసించడము, రకరకాలుగా పిచ్చిగా ప్రవర్తించడం చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది తల్లిదండ్రుల్లో కూడా మార్పు వస్తుంది. వాళ్ళు వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పేసి మాకు రహస్యంగా తెలియజేస్తున్నారు. వారి వివరాలు తీసుకొని వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ చేయడం, ఆ యువత చెడు వ్యసనాల బారి నుంచి బయటపడేటట్లు చేయడం జరుగుతుంది. గౌరవ జిల్లా శ్రీ ఎస్పీ శరత్ చంద్ర పవార్ సార్ ఆధ్వర్యంలో గతంలో మిషన్ పరివర్తన కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. దానిలో చాలామంది ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మేము పోలీస్ తరపు నుంచి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళు మెరుగైన సమాజం కోసం మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో పనిచేస్తున్నాము. అందరూ కూడా ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేయడం ఏంటంటే, ఎవరైనా మీ చుట్టుపక్కల కానీ మీ ఏరియాలలో ఎవరైనా ఇట్లా ఈ యువత పెడదోరిన పడుతున్న వారి గురించి రహస్యంగా సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ఇంత మంచి టోర్నమెంట్ నిర్వహించినటువంటి శ్రావణ్ గారికి, అలాగే పరమాత్మ గారికి, ఎంతో ఎంటర్టైన్మెంట్తో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన పుల్లారావు సార్ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.